సీతమ్మధారలోని లాన్సమ్ ఆక్సిజన్ టవర్స్ లో నూతన సంవత్సర వేడుకలు అట్టహాసంగా జరుపుకున్నారు. లాన్సమ్ రెసిడెంట్స్ అంతా ఓ పెద్ద కుటుంబంలా వేడుకలను జరుపుకున్నారు. డాన్సులతో హోరెత్తించారు. డీజే సౌండ్స్ తో కుర్రకారు హుషారెక్కించారు. కొత్త సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పారు.
విశాఖకి తలమానికంగా నిలిచే సీతమ్మధారలోని LANSUM OXYGEN TOWERS new year celebrations తో హోరెత్తిపోయింది. ఆక్సిజన్ టవర్స్లోని రెసిడెంట్స్ అంతా ఓ వసుదైక కుటుంబంలా మారి నూతన సంవత్సర వేడుకలను పండుగలా జరుపుకున్నారు. పాత సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త ఏడాదికి గ్రాండ్ welcome చెప్పారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా డ్యాన్సులతో హోరెత్తించారు. మహిళలు చేసిన నృత్యాలు వారిలోని ప్రతిభను బయటపెట్టాయి. చిన్నారులు ముద్దులొలికే డ్యాన్సులతో ముచ్చట గొలిపారు. డీజే సౌండ్స్ కు అనుగుణంగా హుషారెక్కించే పాటలకు యువత చేసిన డ్యాన్సులు జోష్ను నింపాయి. శాస్త్రీయ నృత్యాలు, పలు సాంస్కృతిక ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. వేడుకల్లో భాగంగా నిర్వహించిన ఆటల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. విజేతలకు బహుమతులను ప్రదానం చేసి విందు వినోదాలతో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు.
తాం తద్ధీం తద్ధీం తక ధిమి తక ఝను తక ధిమి తక ఝను తాం తద్ధీం.
లాన్సమ్ ఆక్సిజన్ టవర్స్ లో ప్రతి ఈవెంట్ను పండుగలా నిర్వహిస్తామని రెసిడెంట్స్ రాంప్రసాద్, బి అప్పారావు, బెన్నీలు అన్నారు. సాంప్రదాయ పండుగలైనా మరే ఇతర ఈవెంట్స్ అయినా రెసిడెంట్స్ అందరూ పెద్ద కుటుంబంలా మారి వేడుకలు జరుపుకుంటామని చెప్పారు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
ప్రేక్షక మహాశయులందరికీ మా యొక్క నమస్కారాలు. నా పేరు అప్పారావు బోని. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఏజీఎంగా పనిచేసి రిటైర్ అయిపోయాను. తర్వాత ఇక్కడే గత ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క ల్యాన్సమ్ ఆక్సిజన్ టవర్స్లో ఉంటున్నాం. గత ఐదు సంవత్సరాలు బట్టి ఈ యొక్క టవర్స్లో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. సో దీనికి మా యొక్క ల్యాన్సమ్ కుటుంబ సభ్యులందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం దిగ్విజయంగా చేస్తున్నారు. ఎవ్రీ సంవత్సరంకి సంవత్సరానికి ఎక్కువగా పురోగతి సాధిస్తున్నాం. వారందరికీ మా యొక్క కుటుంబంతో మా ల్యాన్సమ్ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్లో ఇప్పుడు ఈ ఆట ఆటల పోటీలు ఉన్నాయండి. తర్వాత పిల్లలు చిన్నపిల్లలకి డ్యాన్సులు ఉన్నాయి. అలాగే పెద్దవాళ్ళు కూడా డ్యాన్స్ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. అలాగే ఇప్పుడు ఈ డీ డీజే డ్యాన్స్ యువ యువకులకి డీజే డీజే డ్యాన్సు తదితర నృత్య రూపకాలు ఇవన్నీ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి వివిధ పోటీల్లో నెగ్గిన వాళ్ళు కూడా బహుమతి ప్రదానం చేస్తారు.
She also in our group అండి. మేమందరం కలిసి చాలా ఏ కార్యక్రమం అయినా సరే మేమే చేస్తుంటాం ల్యాన్సంలోని ఎక్కువ. తర్వాత మీ మాకు ఇక్కడ సహకార ఇవన్నీ అన్ని సహకారాలు ఉంటాయండి. ఏ ఏ కార్యక్రమం చేసినా సరే ఎంతో చక్కగా మేమున్నాం ముందుకు, మీరు బయలుదేరండి, మీరు బయలు మీరు అనుకున్న చేయండి, మేము వెనకాతల దన్ను ఉంటామని చెప్పి ఎంతో చక్కగా మాకు అందరికీ దగ్గరుండి ప్రోత్సాహం ఇచ్చి మేము ఇక్కడ ఇంత మంచి మెగా కార్యక్రమం అండి, పెద్ద కార్యక్రమం, ఏ కార్యక్రమం అండి చక్కగా సాంప్రదాయబద్ధకంగా చాలా ఆచారంగా ఒక విధమైన పండగలాగా మొత్తం అశ్లీలత ఎప్పుడూ ఉండదు.
అశ్లీలత లేకుండా
ప్లస్ ఎంత బాగుంటుందంటే ఇదంతా ఒక పెద్ద కుటుంబం అన్నమాట.
కుటుంబం
ఎంతమంది పిల్లలు, ఎంతమంది చెల్లెళ్ళు, ఎంతమంది మనవలు, ఎంతమంది కొడుకులు, ఎంతమంది మనవరాళ్ళు, ఎంతమంది కలిసి ఉంటాం అన్నమాట. This is really Lansum. ల్యాన్సమ్కి ఒక ప్రత్యేకత ఉంది ఈ విషయంలో. సో ఈ తరపున మేము రెండు వేల ఇరవై మూడో సంవత్సరంకి వీడ్కోలు చెప్తూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సుస్వాగతం చెప్తూ మీ అందరికీ మనందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
స్వాగతం పలుకు. Happy new year.
Seethammadhara Lansum oxygen towers new year celebrations తో సందడిగా మారింది. కొత్త సంవత్సరానికి welcome చెబుతూ ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకున్నారు. కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.